గ్రానైట్ క్వారీ నిర్వాహకుల నిర్లక్ష్యం వల్ల తన వ్యవసాయ పైప్లైన్ ధ్వంసమైందని, ఇదేంటని ప్రశ్నిస్తే నిర్లక్ష్యంగా సమాధానం చెప్తున్నారని రైతు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలంలోని నవాబుపేట గ్రామానికి చెందిన గుల్ల వీరయ్య అనే రైతుకు చెందిన వ్యవసాయ పైప్లైన్ను డిసెంబర్ 24న గ్రానైట్ నిర్వాహకులు విద్యుత్ స్తంభాలు వేసే పనిలో భాగంగా తమ పైప్లైన్ను పగలగొట్టి చెప్పకుండా వెళ్లిపోయారని రైతు వీరయ్య వారి పనితీరుపై భగ్గుమన్నారు. నవాబుపేట గుట్ట గ్రానైట్ వరకు వేసినటువంటి కరెంటు పోల్ వల్ల ఇదంతా జరిగిందని, దీనికి కాంట్రాక్టర్, గ్రానైట్ క్వారీ ఇన్ఛార్జి స్పందించడం లేదని వాపోయారు. పైప్ లైన్ పగిలిపోవడం వల్ల మక్కచేను పంట ఎండిపోయిందని, నీరు లేకపోవడం వల్ల పంటకు దాదాపుగా 15,000 రూపాయల నష్టం వాటిల్లిందని బోరుమన్నారు. బాధిత రైతు పిలుపు మేరకు ధ్వంసమైన పైప్ లైన్ వద్దకు వెళ్లి రైతును పరామర్శించి పైప్ లైన్ పై వేసిన విద్యుత్ స్తంభాన్ని వెంటనే తీసివేయాలని గ్రామానికి చెందిన మొహమ్మద్ షాబుద్దీన్, కొక్కీస శ్రీనివాస్ గౌడ్, రాణా ప్రతాప్ సింగ్లు కాంట్రాక్టర్కు చెప్పారు. నిబంధనలకు విరుద్ధంగా రోడ్డు వెంట విద్యుత్ స్తంభాలు వేయడం ఏమిటని వారు గ్రానైట్ నిర్వాహకులను ప్రశ్నించారు. నవాబుపేట నుండి కొండాపూర్కు వెళ్లే రహదారిలో ప్రమాదకరంగా విద్యుత్ స్తంభాలను రోడ్డు వెంట వేస్తున్నారని, ఈ నిర్ణయాన్ని వెంటనే మార్చుకోవాలని వారు పేర్కొన్నారు.
అయ్యా, నేను గూళ్ళ వీరయ్య, నవాపేట. నా బావి దగ్గర పైప్ లైన్ ఉన్నది. నాకు వేరే చేను కాడికి పైప్ లైన్ వేసుకున్నా. డ్రిల్ వేసి పైప్ లైన్ పగలగొట్టిండ్రు. పోలేసే కొరకు పైప్ లైన్ పగలగొట్టిండ్రు. నాకు చెప్పలేదు. పైప్ లైన్తో ఇబ్బంది అయింది. 4 రోజులు నలుగురం తోడుకొని వేసినాక మళ్ళీ నీళ్ళు పోయలేదు. నీళ్ళు పోయకపోతే మళ్ళీ అక్కడికి వెళ్ళి మా వాళ్ళ బావి కాడికి వెళ్ళి మళ్ళీ వేరే పైపులు వేసి ఉల్టా పెట్టిన. ఉల్టా పెట్టినాక నీళ్ళు పోసింది. మట్టి, రాళ్ళు, ఉసుకలు అంతే ఇవతల పోసింది. పోసినాక గప్పుడు నీళ్ళు పోసింది. అతుక్కున్నా. ఎవరు రాలే ఇక్కడికి, ఎవరు చేయలే. వీళ్ళు పగలగొట్టిన వాళ్ళు ఎవరో, కాంట్రాక్ట్ వాళ్ళ రవిదా బాధ్యత ఎవరిదో. నన్ను అయితే ఇబ్బంది పెట్టిండ్రు. నా చేను ఎండిపోయింది. ఒక వారం రోజులు చేను ఎండిపోయింది, మక్క చేను. అది పరిస్థితి. నాకు నష్టపరిహారం కట్టియాలి లైన్కు, నా చేనుకు. అయ్యా, అంతే సంగతి. ఈ పోల్ తీయాలి. పోల్ గుట్టకాడ నుంచి సబ్ స్టేషన్ కాడికి రోడ్డు పొంటి లైన్ వేసుకపోతాండ్రు. గుట్ట తోడుకపోయే గ్రానైట్ వాళ్ళట, వాళ్ళు వేసుకపోతాండ్రు. ఇది రైతుల కొరకు కాదు ఈ కరెంటు. ఒక వాళ్ళు వేసుకపోతాండ్రు. వేసుకపోయి ఇగో నన్ను నష్టపెట్టిండ్రు ఇక్కడ. గ్రానైట్ వాళ్ళ కొరకు అది, రైతులకు కాదు అది. గుట్టకాడికి వేసుకపోతాండ్రు సబ్ స్టేషన్ కొరకు. అది.
రాజు అనే కాంట్రాక్టు సబ్ స్టేషన్ నుండి గ్రానైట్ కాడికి లైన్ వేయడం కాంట్రాక్ట్ పట్టిండు. దానికి సంబంధించి కరెంటుకు పోల్ వేయడానికి రోడ్డును ఆనుకొని మేము గతంలో మేము ఒక నాలుగైదు సార్లు కూడా చెప్పినాం, అన్నగారు రోడ్డుకు ఎంత దూరంలో ఉండనో ఆర్ఎండ్బి వాళ్ళని కానీ ఎలక్ట్రికల్ వాళ్ళని కానీ అడిగి తెలుసుకొని వేయరు అన్నగారు అంటే సరే అన్నాడు. ఒక వారం 15 రోజులే బంద్ పెట్టిండు. తర్వాత మళ్ళీ మీరు ఇటు రాకపోవడం లేదు కాబట్టి ఈ రైతులతో ఏం మాట్లాడండి ఏం కథ అని మనకు కూడా తెలియదు. అట్లా ఓంగ కూడా రైతుల పైపు లైన్లు కూడా దౌర్జన్యంగా పలగొట్టుకుంటూ పోయి నాకు తెలియనే తెలియదు, అది ఆయన కట్టిస్తాడని ఈయన కట్టిస్తున్నాడు ఆయన అని పాపం రైతులను చాలా ఇబ్బంది పెడుతుండ్రు. ఇంతకుముందుకే ఈ రైతు చెప్పినట్టు వాస్తవానికి ఆయన గుడ్డంలో ఒకటే పోల్ అన్నారు, ఇప్పుడు 3 పోల్లు వాతిండ్రు. దానికి కూడా రైతు మొన్న ఇప్పుడు జరిగిన పంట నష్టానికి, మొన్న జరిగిన పైపు లైన్ నష్టానికి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం.
ప్రతాప్ సింగ్, నాది నవాబుపేట్ గ్రామం. ఈ కరెంటు లైన్ వల్ల రోడ్డుకు పక్కనే వేయడం జరిగింది పోల్లు. అది ప్రజలకు ప్రమాదం కలిగే విధంగా వేయడం జరిగింది. ఎన్నిసార్లు చెప్పినా తీస్తా అన్నారు, తీయట్లేదు. ఏడీ వాళ్ళు వచ్చి తీస్తా అన్నారు. అది 16 ఫీట్ల నర ఉండాలి ప్రకారం ఇప్పుడు 12 ఫీట్లు 13 ఫీట్లే ఉన్నది. అది ప్రమాదకరంగా ఉండడం వల్ల మేము తీయమని ఎన్నిసార్లు చెప్పినా తీయడం లేదు. అది తీయమని చెప్పినా వచ్చి తీస్తాం తీస్తాం అంటారు కానీ తీయట్లేదు, ఇప్పటివరకు తీయలేదు. ఇప్పుడు రైతు కూడా నష్టపోయినాడు. రైతు పైప్ లైన్ బలగొట్టి కూడా నష్టపోయినాడు. దాదాపు ఒక 70-80 వేల నష్టానికి వచ్చింది. అది కూడా చేయాలని మేము కోరుకుంటున్నాం. ఈ పైపులు కూడా పోలు కూడా దూరం వేయాలని కోరుకుంటున్నాం. అది ఇప్పటివరకు చేయట్లేదు. ఈ కరెంటు వాళ్ళు, డిపార్ట్మెంట్ వాళ్ళు, ఈ క్వారీ వాళ్ళు కుమ్మక్కై ఇలా చేస్తుర్రు, ప్రమాదకరంగా చేయడం జరిగింది. ఈ విధంగానే ఇలా ఉంటే కలెక్టర్ గారికి సమాచారం ఇవ్వడం జరుగుతుంది. మేము పోవడం జరుగుతుంది, మా రైతులందరం పోవడం జరుగుతుంది కలెక్టర్ గారికి. వేదికలు కూడా ఈ సమస్య అనేది తెలియపరుస్తాం.
నిజమే మా ఇజం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం, అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.